ఒక అభద్రతాభావాన్ని మైనార్టీలో రెచ్చగొట్టడం, దళిత బడుగు బలహీన వర్గాల్లో మీకేదో అన్యాయం జరిగిపోయింది అనేది రెచ్చగొట్టడం, వాళ్ళకి 24 గంటలు రిజర్వేషన్లు తీసేస్తారు, ఎవడబ్బా సొత్తు తీసేయడానికి? అంబేద్కర్ గారు కల్పించిన రిజర్వేషన్ తీసే మగాడు ఇంతవరకు భారతదేశంలో ఎవడో బొట్ల, అది తీసే ఉద్దేశం ఎవరికి లేదు కూడా.
హ్మ్. హ్మ్.
పైగా ఓబీసీ రిజర్వేషన్ కూడా ఇచ్చినటువంటిది, ఇంకెందుకు తీసేస్తారు?
హ్మ్. హ్మ్.
కానీ ఒక అభద్రతా భావాన్ని కల్పించడం, ఒక అపనమ్మకాన్ని కల్పించడం, వీటన్నిటి ద్వారా సస్టైన్ కావడం అంటే మంచి కంటే కూడా చెడు సులభంగా వెళ్తుంది జనానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబద్ధాలు తొందరగా నమ్ముతారు, నిజాన్ని నమ్మరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజాన్ని నమ్మించడం కష్టం, అబద్ధాన్ని నమ్మించడం సులభం.
హ్మ్.
ఏదో జరిగిపోతుంది అనే ఒక ఫీలింగ్, అదేదో ఓ డైలాగ్ ఉంటుంది కదా, నిప్పులేందే పొగరాదు లాంటి దిక్కుమాలిన ఫీలింగ్ అనేది ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
మనకి మన అసమర్థత, మన తెలివి తక్కువతనాన్ని మేధావితనంగా చూపెడుతూ, అరే నువ్వు భలే కనిపెట్టావురా అంటే వీడి అసమర్థతని అక్కడ కవర్ చేసేసుకుంటాడు, అవతలోడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటాడు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అది కాంగ్రెస్ అనుసరిస్తున్న వ్యూహం. వీటన్నిటి కారణంగా యూత్ నటి కన్వర్ట్ చేయడంతో పాటుగా వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే బీహార్లో పబ్లిక్లో రెండు కోణాలు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఒకటి 50-50 సీట్లు కావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది కాంగ్రెస్ అక్కడ.
హుహు. హ్మ్.
ముఖ్యమంత్రి కూడా తన మనిషిని పెట్టాలనుకుంది తేజస్వి యాదవ్.
ఓకే. హ్మ్.
అందుకనే రాహుల్ గాంధీ స్టేజీ మీద నుంచినే నేనే సీఎం అభ్యర్థిని అని అనౌన్స్ చేసేసాడు. రాహుల్ గాంధీ సమర్థించలేదు చూడండి అక్కడ, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, అక్కడ ఈ గొడవ అంతా చేస్తున్నది ఏంటంటే అక్కడున్న యూత్ ప్రశాంత్ కిషోర్ వైపు వెళ్తున్నారు, వాళ్ళని వెనక్కి తీసుకురావడం, కాంగ్రెస్ వైపుకి డైవర్ట్ చేసుకోవడం.
హ్మ్. హుహు.